హలో ఫ్రెండ్స్, మారుతున్న పరిస్థితుల్లో డిజిటల్ ఎరాలో, టెక్నాలజీ ఎరాలో ఉన్నాం మనం. ఒకవైపు పాపులేషన్ పెరుగుతుంది, ఒకవైపు హ్యూమన్ రిలేషన్స్ డిఫరెంట్ షేప్లో మారిపోయినాయి. At the same time job opportunities చూస్తే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ దాదాపు ఒక రెండు సంవత్సరాల నుంచి అందరికీ తెలుసు. ఒక సంవత్సరం నుంచి విపరీతంగా పాపులరైజ్ అవుతుంది, విపరీతంగా దాన్ని వాడడం జరుగుతుంది. దాని ఇంపాక్ట్స్ చూస్తే, రాబోయే రోజుల్లో జరగబోయే ఇంపాక్ట్స్ కూడా చూస్తే చాలా చాలా ఉద్యోగాలు ఉండవు. ఉద్యోగాలు ఉండకపోవడం అనేది భయపడాల్సిన పరిస్థితి ఏం కాదు, కానీ what is the alternative professions? దీనికి బాగా మనకి అత్యంత ఇబ్బందికరమైన పరిస్థితి ఏంటంటే మనుషుల్లో పని సంస్కృతి తగ్గడం. మన ప్రభుత్వాలు, మన స్కీములు, మన స్కాములు వీళ్ళందరూ కలిసి ప్రజలు పని చేయాల్సిన అవసరం లేదు, వాళ్ళు ఒక ఓటర్గా ఉంటే చాలు, మాకు ఓటేస్తే ఏదో బియ్యమో ఏదో ఇస్తామో అవి తిని బతకండి అనే దగ్గర ప్రభుత్వాలు ఉన్నాయి. దానితోటి పని పని సంస్కృతి లేదు. అండ్ ఇంకొక వైపు చూస్తే చాలా చోట్ల ఏఐ రీప్లేస్ చేస్తూ ఉంది. అంటే ఒక వంద మంది కంప్యూటర్లు చేసే పని, కంప్యూటర్ ఆపరేటర్లు చేసే పని ఒక ఏఐ చేయగలుగుతుంది. కాపీ రైటర్లు, కంటెంట్ రైటర్లు. ఇది ఎక్కడి దాకా వెళ్తుందంటే ఇప్పుడు ఈ మధ్య మనం కొన్ని ఈ కార్స్ చూస్తూ ఉన్నాం, ఆల్మోస్ట్ సెల్ఫ్ డ్రైవ్ మోడ్లోకి వచ్చేసినాయి. సో డ్రైవర్స్ ఉండవు. ఇలాంటి రకరకాలైనటువంటి మార్పులకు తగ్గట్టుగా మనం ఏమి స్కిల్స్ డెవలప్ చేస్తున్నాం అనేది the most important thing. ఎటువంటి టెక్నాలజీ వచ్చినా, ఎటువంటి ఇబ్బందులు వచ్చినా పని చేయగలిగే అవకాశం ఉన్న రంగాలు ఏంటి అనేది మనం ఐడెంటిఫై చేయాలి. ఆ రంగాల్లో దానికి తగినట్టుగా మన ఎడ్యుకేషన్ సిస్టమ్ని డెవలప్ చేయాలి, మన సిలబస్ని అలా డెవలప్ చేయాలి. అండ్ దానికి ప్రాక్టికల్ లెర్నింగ్ టూల్స్, లెర్నింగ్ సెంటర్స్ని ఏర్పాటు చేయాలి. రాబోయే రోజుల్లో రా వచ్చే ఛాలెంజెస్ ఏంటి, అప్పుడు మనం ఉపాధికి ఎటువంటి అవకాశాలు ఉంటాయి, దానికి తగినటువంటి ఒక టూల్సు, సెంటర్సు, మెకానిజము, నాలెడ్జ్ ఏర్పాటు చేసుకోలేకపోతే మనం ఒకవైపు ఇలానే మాట్లాడుకుంటుంటాం, పార్టీలు తిట్టుకుంటూ ఉంటారు, మతాలు తిట్టుకుంటూ ఉంటారు, కులాలు తిట్టుకుంటూ ఉంటారు, వీళ్ళందరూ కలిసి మనుషులుగా ఉన్న వాళ్ళందరినీ ఓడిస్తూ ఉంటారు. కానీ మనుషులుగా ఆలోచించి, మానవత్వంతో ఆలోచించి, ఒక ప్రభుత్వం గొప్పగా ఆలోచించి ఎక్కువ వర్క్ కల్చర్ ఫెసిలిటీ, ఎటువంటి ఆపర్చునిటీస్ బాగుంటాయి అనే దాని మీద ఫోకస్ చేయకపోతే lazy minds are devil's den అంటారు. మైండ్సే కాదు, అండ్ ఫిజికల్ యాక్టివిటీ కూడా లేజీ అయిపోతే ఎటువంటి అరాచకమైనటువంటి పరిస్థితులు వస్తాయో అందరూ ఊహించాలి. అందుకని యాజ్ ఏ పబ్లిక్ డిమాండ్ మనం అందరం ఏం అడగొచ్చు అంటే, రాబోయే రోజులకి తగినట్టుగా ఎటువంటి పరిస్థితులు ఉంటాయి, ఎటువంటి పనులు ఉంటాయి, ఆ పనులకి తగ్గట్టుగా మనల్ని మనం తయారు చేసుకోవడం ఎలాగా, ఎటువంటి నైపుణ్యాలు ఇవ్వాలి, ఆ నైపుణ్యాలకు కావాల్సినటువంటి ఎడ్యుకేషను, సిలబస్, టెక్నాలజీ సిస్టమ్స్ని డెవలప్ చేసుకోవాలి. అందరూ టాప్ జాబ్స్ కాకన్నా హాయిగా వాడు బతుకు వాడు బతకగలిగేటటువంటి కనీస శిక్షణ అనేది ప్రతి పాఠశాలలో మనం ప్రారంభిస్తే రాబోయే రోజుల్లో వ- వచ్చేటువంటి ఛాలెంజెస్ని మనం తట్టుకొని నిలబడగలుగుతాం.